ప్రాంతాల మధ్య కనెక్టివిటీ పెంచి ప్రయాణ సమయాన్ని తగ్గించేవే జాతీయ రహదారులు. ఒక్కసారి హైవే ఎక్కితే నా దారి రహదారి అంటూ వాహనదారులు రయ్యన దూసుకుపోవచ్చు అనుకుంటారు. కానీ ఈ రహదారిలో వెళ్లే వాళ్ళు మాత్రం నరకదారి అనక మానరు. ఈ రూట్లోకి ఎందుకు వచ్చాంరా బాబు అని విసుక్కోక మానరు. ఎందుకంటే ఆ నేషనల్ హైవే అంత అధ్వానంగా ఉంది. మరి పేరుకు హైవే అయినా పల్లెటూర్లలో రోడ్డు మాదిరుంది. ఇంతకీ ఆ రహదారి ఏది? ఆ రోడ్డు అంత అధ్వానంగా తయారైనా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదు?
దక్షిణ భారతదేశాలను కలిపే అతి పొడవైన రహదారి అత్యంత ప్రమాదకరంగా మారింది. ఆదిలాబాద్ నుండి నిర్మల్ వరకు ఉన్న 120 కిలోమీటర్ల NH 44 ఇప్పుడు గుంతలమయంగా మారి ప్రమాదకరంగా మారింది. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా గుంతలు కనిపిస్తున్నాయి. ఈ గుంతల ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
ఎక్కడ చూసినా గుంతలు గుంతలు, నరకానికి దారులను తలపిస్తున్న హైవేలు. మీరు చూస్తుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించిన NH 44. ఉత్తరాది నుంచి దక్షిణాది రాష్ట్రాలకు నిత్యం వేలాది వాహనాల రాకపోకలు సాగించే జాతీయ రహదారి ఇది. కానీ పల్లెటూరు రోడ్ల కన్నా అధ్వానంగా ఈ హైవే కనిపిస్తోంది. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో దాదాపు 120 కిలోమీటర్లు విస్తరించిన ఈ జాతీయ రహదారిపై అడుక్కో గుంత దర్శనమిస్తోంది. సర్వీస్ రోడ్లు, స్లీప్ రోడ్లు, అండర్ పాసుల నిర్మాణం లేక వరుస ప్రమాదాలతో వణుకు పుట్టిస్తోంది. ఇటీవల కురిసిన వర్షాలతో ఈ హైవే అధ్వానంగా తయారైంది. అడుగులోతు గుంతలు ఏర్పడ్డాయి. ఆదిలాబాద్ రూరల్ మండలం మావాల బైపాస్ నుంచి ఇచ్చోడ మండలం కుప్టి వంతెన వరకు పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. భారీ వాహనాలు, కంటైనర్లు ఈ గుంతల నుంచి ముందుకు వెళ్లలేక అదుపు తప్పి బోల్తా పడుతూ ఉన్నాయి. ప్రాణ నష్టమే కాదు, ఆస్తి నష్టం కూడా జరుగుతోంది. దక్షిణాది నుంచి ఉత్తరాది రాష్ట్రాలకు రాకపోకలు సాగిస్తున్న వేలాది వాహనాలు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లోకి ఎంట్రీ ఇవ్వగానే వేగం తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్లు, స్లీప్ రోడ్లు, అండర్ పాసుల నిర్మాణం లేకపోవడంతో నిత్యం ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. బ్లాక్ స్పాట్లుగా గుర్తించిన రక్షణ చర్యలు తీసుకోకపోవడంతో ప్రమాదాల సంఖ్య పెరుగుతోంది. ప్రమాదాల నివారణ కోసం చర్యలు తీసుకోవాలని స్థానికులు, వాహనదారులు గతంలో పలుమార్లు నేషనల్ హైవే అథారిటీ అధికారులను కోరినా పట్టించుకున్న పాపానే పోలేదు. ఆదిలాబాద్ జిల్లాలోని జాతీయ రహదారిపై గతంలో Jandapur X road, Mavala crossing, Boras checkpost, Mavala Moolamalupu, Devapur crossing, Gudihatnur bus stand area, Gandhinagar, Utnoor cross road, Sitagondi ప్రాంతాల్లో యాక్సిడెంట్లు ఎక్కువగా జరిగాయి. ఈ ఏరియాలను బ్లాక్ స్పాట్లుగా గుర్తించిన చర్యలు మాత్రం తీసుకోలేదు. గుడిహత్నూర్ మండలం సీతాగోంది వద్ద రోడ్డు పల్లంగా ఉండడంతో పాటు మూలమలుపులు ఎక్కువగా ఉన్నాయి. వాహనాలు మితిమీరిన వేగంతో వస్తుండడంతో ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలం సేమ్ సీన్ రిపీట్ అవుతున్నా ఎప్పటిలాగానే అధికారులు లైట్ తీసుకుంటున్నారు.
ఒక్కొక్క వాహనము ఇక్కడ నుంచి ఈ మూలమలుపు మీద రావాలంటే దాదాపుగా 100 నుండి 60 కిలోమీటర్ల వేగాన్ని తగ్గించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వేగాన్ని తగ్గించుకొని ప్రయాణం సాగిస్తే మాత్రమే ఇక్కడ ప్రాణాలతో ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ అత్యంత వేగంగా వస్తే మాత్రం ఈ గుంతల రహదారుల గుండా వెళ్తే మాత్రం మరింత ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టే అని చెప్తున్నారు.
భారీ వర్షాలు, వరదల ఎఫెక్టుతో ఈ గుంతలు ఏర్పడ్డాయని తప్పించుకుంటున్నారు అధికారులు. వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేస్తామని పాడిన పాటే పాడుతున్నారు. గుంతలు పడ్డ చోట పై పై ప్యాచ్లు వేస్తూ మమ అనిపిస్తున్నారు. NH 44 పై మూల మలుపులు, గుంతలు అధికంగా ఉన్నాయని, బైపాసుల నుంచి వాహనాలు సడన్ గా రావడంతో ప్రమాదాలు జరుగుతున్నాయంటున్నారు వాహనదారులు. టోల్ ఫీజు వసూలు చేస్తున్నారే తప్ప రోడ్డు మాత్రం బాగు చేయడం లేదని మండిపడుతున్నారు. శాశ్వత పరిష్కారం చూడాల్సింది పోయి తాత్కాలిక మరమ్మతులు చేయడంతో తమ వెహికల్స్ డ్యామేజ్ అవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాహనదారులు. NHAI అధికారులు పట్టించుకొని బ్లాక్ స్పాట్స్ వద్ద ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈ గుంతలమయంగా మారిన జాతీయ రహదారి 44 మీద ప్రయాణించాలంటే మాత్రం పిడికిట్లో ప్రాణాలు పెట్టుకొని ప్రయాణించాల్సిన పరిస్థితి ఉందని ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాకు సంబంధించిన ప్రయాణికులు అంటున్నారు. ఇటు ఉత్తర దక్షిణ భారతాలను కలిపే అత్యంత పొడవైన రహదారి కూడా ఇదే. ఈ రహదారి గుండా బ్లాక్ స్పాట్ల గుండా ప్రమాదాల తీవ్రత కూడా తగ్గించాలంటే వెంటనే ఈ గుంతలను పూడ్చాలని కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Camera person Praveen Naresh, TV9, Adilabad.